ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి ఇది వైశాఖ మాసంలో విశేషం ఏంటంటే, జగద్గురువైనటువంటి వీరబ్రహ్మం గారు దశమి రోజున జీవ సమాధి చెందిన రోజు. లోకంలో జగద్గురు అనేటువంటి పదాలని ముగ్గురికి ఇచ్చారు. చాలామంది తర్వాత అన్నారు, కానీ లోకం మొత్తం అయితే అనట్లేదు. జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, జగద్గురువు శంకరాచార్యుల వారు, జగద్గురు శ్రీమ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈ మూడు పదాలని లోకం మొత్తం ఒప్పుకునేటువంటి విధానంగా ఇచ్చినటువంటి వారు. ఆ జగద్గురు స్థానంలో ఉన్నటువంటి వారిది బ్రహ్మంగారు జీవసమాధి చెందినటువంటి మాసం, శంకరాచార్యుల వారు పుట్టినటువంటి మాసం ఈ వైశాఖ మాసం. మన దశమి రోజునే శంకరుని జయంతి, బ్రహ్మంగారి ఆరాధన రెండు చేసుకోవడం జరిగింది. అయితే శంకరాచార్యుల లోకానికి ఎన్నో విశేషమైనటువంటి గ్రంథాలని అందించారు. వాటిలో కూడా ప్రతి మానవాళికి తేలికగా ఉండేటువంటి విషయాన్ని అందించినటువంటి గ్రంథం భజగోవిందం. దానికి ఒక పేరేంటి మోహ మృద్గరము. దేనిలో అయితే మానవుడు ఎక్కువగా తన అలవాట్లని విశేషంగా ఉంచుకుంటూ ఉన్నాడో ఆ అలవాట్ల కాస్త వైరాగ్యతత్వంతో విచారణ చేసుకొని తనని తాను తెలుసుకునేటువంటి మార్గానికి తేలికైన పదాలలో మనకి మోహ మృద్గరము అని చెప్పేసి భజగోవిందం శ్లోకాల్లో చెప్పడం జరిగింది. ఈ భజగోవిందం శ్లోకాల్లో కూడా శంకరాచార్యులు వారు 12 రాస్తే వాళ్ళ శిష్యులు ఇవేదో బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళు తలా ఒకటి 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 రాశారు. దానిలో యోగము అనేటువంటి పదానికి ఒక శిష్యుడు రాశాడు. ఏమని అంటే తెలుగులో ఉన్నదని చెప్తాను. చిత్తవృత్తులను నిరోధించుటే ఉత్తమ యోగము చూడుమురా, పిచ్చెక్కిన గతి బాలుని పగదిని మహిని యోగి చెరించునురా. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్ కరణే.
ఎన్ని వేదాలు తెలిసినా, ఎన్ని శాస్త్రాలు చదువుకున్నా, చదివినటువంటి దాన్ని నీవు వల్లవేస్తూ ఉన్నా కాలం అనేది గడిచిపోయిద్దే తప్ప నీ లోపల దాన్ని విచారించుకునే టైం నీకు దొరకదు. అందుకని విధి కాదు, సంప్రాప్తే సన్నిహితే కాలే జాయతే గచ్చతే ఇది జగత్. అంటే జనించిన ప్రతి వస్తువు గతించిపోయేటువంటి విధానం కలిగినది జగత్తు. కాబట్టి సంప్రాప్తం, ఏదైనా వచ్చిద్దో రాదో ఏమో కానీ చావు మాత్రం వచ్చి తీరిద్ది. మనకి యోగులైనటువంటి మహాత్ములు కొంతకాలం దాన్ని ఉంచగలిగారు. కానీ ఎంతకాలం ఉంచగలిగినా కాల కాలాంతకుడు అనేటువంటి పేరుతో పిలివేటటువంటి భగవంతుడు. ఆయన వచ్చిన రోజున ఇవేవి ఆగేవి కాదు. అందుకని సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి. రక్షించేటువంటి పదం ఏదైనా ఉన్నది అని అంటే స్మరణ అనేటువంటి విధానంలో తరించడం అని చెప్తూ, అసలు యోగము అనేటువంటి పదాన్ని యోగి ఇలా గురువుగారు చెప్పారు కదా, నేను జ్ఞానినయ్యాను, జ్ఞానం తెలిసింది, గురువుగారి దగ్గరకు వెళ్ళాను అని చెప్పుకుంటూ ఉన్నాం. చాలామంది ఉంటూ ఉంటారు. అయితే వాళ్ళ లక్షణాలు ఏంటి? ప్రతిదానికి ఒక లక్షణం ఉంటుంది కదా. ఇప్పుడు ఆఫీస్లోకి వెళ్ళాడు ఒక అబ్బాయి, ఏమని అంటే జాబ్ కోసం. ముందు ఆయన అడుగుతారు కొన్ని, ఏ కాలేజీలో చదివావు, సర్టిఫికేట్ ఏంటి, ఏ కోర్సులు చేసావు, నీకు ఎంత మార్కులు వచ్చాయి అని ముందు ఒక వస్తువుని చూపించమంటారు. దాన్నే సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని ఆయన చదివిన చదువు, ఆయన చేసిన కోర్సులు ఇవన్నీ చూసి కానీ ఏ కేటగిరీకి సరిపోతాడు, మళ్ళీ ఉద్యోగం ఇవ్వాలా ఇవ్వకూడదనే దాంట్లో కూడా కేటగిరీలు లెక్కేస్తాడు. మామూలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి కేటగిరీ వేరు, మేనేజర్ పోస్ట్ వాళ్ళ కేటగిరీ వేరు, CEO కేటగిరీలు వేరుగా ఉంటాయి. ఇలా ఎవరి కేటగిరీకి సంబంధించినటువంటి ఉద్యోగాన్ని వాళ్ళందరూ తీసుకుపోయి ఇస్తారు. అలానే మరి జ్ఞాని అనేటువంటి వాడికి కూడా లక్షణాలు కావాలి కదా. అటువంటి వాళ్ళ లక్షణాల్లో కూడా చిత్త వృత్తులను నిరోధించుటే ఉత్తమ యోగము చూడుమురా. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ అశేషతః.
అంటే సంకల్పాలలో ప్రభవించేటటువంటి వస్తువుల్ని కూడా విడిచిపెట్టేటువంటి వాడు యోగి. ఇదే విషయాన్ని బ్రహ్మంగారు కూడా చెప్తారు. ముళ్ళు కుట్టుతావు మొదట కనిపింపదు, మెల్ల మెల్ల వెదకి మీటవలయు, కళ్ళలట్లెదిగులు కాయమ్ము లోపల, కాళికాంబ హంస కాళికాంబ. మనకి నల్ల ముళ్ళు అయితే కొంచెం గుర్తుపట్టొచ్చేమో, తెల్ల ముళ్ళు గుచ్చుకుంటే గుర్తుపట్టలేదు. దాన్ని గుచ్చుకునే తావు కనిపించిందే తప్ప దాన్ని చూద్దామంటే అంత తేలిగ్గా కాని రాదు. అప్పుడు దాన్ని ఉన్న తావుకు వెళ్ళి మెల్లగా మెల్లగా తీస్తూ ఉంటే ఎప్పటికో కనపడిద్ది. అలానే మనం కూడా, మనకు ఒక చిన్న కథ చెప్తూ ఉంటారు. శనేశ్వరుడు వెళ్ళి నేను పడతానయ్యా అని అడిగాడట ఈశ్వరుణ్ణి. లోకంలో అందరిని బట్టే నన్ను కూడా పడతావా ఏంది? పడతానయ్యా. ఎట్లా పడతావో నేను చూస్తాను అని చెప్పి ఈశ్వరుడు ఒక చెట్లో దాక్కున్నాడట. తర్వాత కొన్నాళ్ళ తర్వాత లేచిన తర్వాత నిన్ను నేను పట్టకుండా చూసుకున్నా తెలిసిందా అని అడిగాడట ఈశ్వరుడు. నేను పడితేనే కూర్చున్నా అని చెప్పాడట శనేశ్వరుడు. ఎట్లా? అసలు నీది కైలాసం, కైలాసంలో ఉన్న నువ్వు చెట్టు కాడికి ఎందుకు పోవాల్సి వచ్చింది? కైలాసం నీ కొండ, అచలమైనటువంటి ప్రదేశంలో ఆ ధ్యానంలో ఉండే స్థానం నీది. కానీ నీవు కూడా ఒక చెట్టులోకి ప్రవేశించాలనే కోరిక ఎలా కలిగింది? నేను ఉండటం వల్ల నీకు ఆ కోరిక కలిగిన విషయం కూడా అర్థం కాలేదు. అలానే యోగ సాధన చేసేటువంటి వారిని కూడా దానిలో చెప్పుకున్నంతసేపు తర్వాత నిలిచేటప్పటికీ ఆగిపోయిద్ది. ఏదో ఒక మాయ కమ్మేయడం, మళ్ళీ ఉన్న స్థానం నుంచి దిగజారడం. ఇటువంటిది ఎప్పటిదాకా ఉండాలి అని అంటే మహర్షి మలయాళ సద్గురు మలయాళ స్వామి గారు చెప్తారు, సాధకుడు ఎలా ఉండాలి అని అంటే మొదట తాను ఏ స్థితిలో ఉన్నాడో దాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకున్నాడు, ఏ స్థాయిలో పోయినా కానీ. పురోభివృద్ధిని కోరువారు పూర్వ వృత్తాంతాన్ని మరువరాదు. కొంత స్థాయికి పోయినాక అహంకారం అనేటువంటి పదం ఎవరిలోనైనా తలెత్తిద్ది. మనకి అష్టమదాలు అని చెప్తారు.
లోకంలో జనాల లోపల ఉండేటువంటి ప్రవేశించేవి అష్టమదాలు. ధనమదం, కులమదం, రూపమదం, విద్యామదం, యవ్వనమదం, బలమదం, రాజ్యమదం. ఇంతవరకు పర్లేదు, కానీ లాస్ట్లో ఇంకొక మదం కూడా ఉందట, తపోమదం. తపస్సులో కూడా తెలియకుండానే అహంకారం అనేది ప్రవేశించిద్ది. ఆ ప్రవేశించినటువంటి విషయాన్ని కనిపెట్టే లోపులోనే వీళ్ళ స్థితి అనేది జారిపోయిద్ది. అందుకని మనకి ఏం చెప్పారంటే చిత్త వృత్తులను నిరోధించుటే, మన లోపల ఉంచేటువంటి ఆలోచనలు నిరోధించడం. ఇక్కడ చేయాల్సిన పని ఏంటి అంటే, ఎక్కడికైనా వెళ్ళి తెలుసుకోవాలనే కోరిక అందరికి ఉంటుంది, కానీ తెలిసిన దాంట్లోనే విచారించి నిలబడే స్థితి తగ్గిద్ది. విచారించడం ఈజీ, కానీ విచారించిన దాంట్లో ఇది నాకే చెప్పారు, నేనే పాటించాలి అనేటువంటి దానిలో ఎవరైతే నిలబడతారో వాళ్ళ జ్ఞాని. లేదు తెలిసినప్పుడు మాత్రమే ఆనందాన్ని పొందామనుకో, అది జ్ఞాన స్థితికి దిగజారినట్లే లెక్క. ఎందుకని అని అంటే మనకి వశిష్ఠుల వారికి విశ్వామిత్రుల వారికి సంవాదం జరిగిద్ది. అటువంటి సమయంలో విశ్వామిత్రుల వారు ఏం కోరుకుంటారు అని అంటే, వశిష్ఠుల వారు ఎలాగైతే పరిపూర్ణుడై ఉన్నాడో నేను అలానే బ్రహ్మజ్ఞాని, బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే పదం కావాలని ఆయన కోరిక. ఆ ఒక్క కోరిక కావాలని చెప్పినటువంటి ఆయన ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. మొదలుపెట్టేటప్పుడు ఎవరి ప్రయత్నం ఎలా ఉంటుంది అని అంటే, చాలామంది గురువుగారి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళల్లో కూడా పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం వల్ల వచ్చేటువంటి వారు కొంతమంది, పూర్వజన్మ విశేష పుణ్యం ద్వారా వచ్చినటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే సిద్ధయ్యలాగుంటారు. బ్రహ్మంగారి శిష్యుల్లో చాలామంది ఆయన శిష్యులు ఉన్నారు, కానీ సిద్ధయ్యలాగుంటారు. సిద్ధుడు అనేటువంటి పదానికి గురువుగారు ఏది చెప్తాడో దాని మీదే మన మనస్సు ఆనయ్యి ఆ చెప్పిన పదం తప్ప రెండవ పదం మీద ఆలోచన లేకుండా దానికోసమే ప్రయత్నం చేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు సిద్ధులే. బ్రహ్మంగా శిష్యులు సిద్ధులు కాదు. బ్రహ్మాన్ని చేరుకోలేనటువంటి సాధన ఎవరైతే మొదలుపెట్టారో అటువంటి ప్రయత్నంలో తన గురుమార్గంలో ఏ సందేశం తనకైతే వస్తుందో ఆ సందేశం వినా రెండవది తనకి ఆలోచింపజేసేటువంటి మనస్సు లేకుండా ఉండేటువంటి వారు సిద్ధులు. ఇంకా చాలామంది వస్తారు.
చతుర్విధ భజంతే మా జనా సుకృతినో అర్జున. ఏదో ఆశ్రమం ఉంది, కార్యక్రమానికి పోతే మంచిది, మొదటి పదం అది. తరువాత పోయిన తర్వాత అందరూ గురువుగారికి నమస్కారం చేస్తే మనం చేయకపోతే బాగోదేమో, ఇది రెండవది. మూడవది, 4 సార్లు మంత్రం తీసుకుంటే మంచిదంట. సరే, మంత్రం తీసుకున్నాం, కానీ మంత్రం తీసుకున్న తర్వాత ఇంకా ఏంటిది, మననం చేస్తే మంచిది. ఇంక వాడి నెల నెల రమ్మంటే ఏడ కుదిరిద్ది? నెల నెల రమ్మంటే కుదిరిద్దే? పోయినాక మళ్ళీ 8 గంటలు కూర్చోవాలి. పొద్దున్నే 10ంటికి పోతే సాయంత్రం అంటే కూర్చోవాలి. ఇది కుదరదు కొంత. తరువాత ఆటుపోట్లనే కొన్ని వస్తాయి లోకల్లో ఎవరికైనా సరే. ఇంకా వీళ్ళు వాళ్ళు దుఃఖేషు అనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయ క్రోధ స్థితధి మునిరుచ్యతే. ఎక్కడికి వచ్చేసరికి ఇంకా సాగుతూ ఉంటారు ఇంక అందరూ వెనక్కి. ఇక్కడ దాకా బాగానే ఉంటుంది, నమస్కారం చేసేదాకా, మంత్రం తీసుకునేదాకా, ఆశ్రమానికి వచ్చేదాకా, సాధనలు మొదలుపెట్టిన దాకా పర్వాలేదు స్థాయి. కానీ చల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన నుంచి దూరం అవుతూ ఉంటాయి. ఆ వెమ్మటే ప్రకృతిలో ఉన్న గుణాలని మన లోపలికి ప్రవేశిస్తూ ఉంటాయి. అవేంటి అని అంటే ఆశ్రమాలకి గురువు దగ్గరికి పోయేటువంటి వారి కష్టాలు వస్తాయి, ఇంకా పెరిగిద్ది. అప్పటిదాకా సాగింది, కానీ సాగినటువంటి మనస్సు కాస్త అప్పుడు జారిద్ది. ఇది ఎందువల్ల జరుగుతుంది అని అంటే పూర్వంలో చేసినటువంటి జ్ఞానం కొంతలేక ఇప్పటి సాధన తీవ్రం కాక. పుట్టుకతోనే జ్ఞానమునందు సిద్ధుండు, తరువాత సాధన ద్వారా యోగి ముక్తి నొందు. సిద్ధులైనటువంటి వారికి పుట్టుకతోనే ఇక ఏ అక్షరం చెప్తే ఆ అక్షరం మైండ్లో ఫీట్ అయి ఉంటుంది. ఇంకా ఎవరు ఎన్ని చెప్పినా అది బయటికి పోదు. ఎవరు ఎన్నన్నా చెప్పని వాళ్ళు దానికి మెరిట్ని ఆలోచిస్తారే తప్ప దానికి అనుకూలం కానటువంటి మాటని మాత్రం ముందు వాళ్ళలో నుంచి తీసుకోరు. అందుకేనమ్మా మీకు రోగాలు వచ్చాయి అంటే హాస్పిటల్ మొత్తం మా కోసమే కట్టింది. ఎందుకంటే లోకల్లో చాలా హాస్పిటల్ కట్టారు కదా, ఆ హాస్పిటల్ మొత్తం గురుబిడ్డల కోసమే కట్టింది, భక్తి చేసే వాళ్ళ కోసమే కట్టింది. పక్కన ఒక్కళ్ళకు కూడా వ్యాధి లేదు.
మనకి మంజునాథ అని సినిమా వచ్చింది. ఇవి వినడానికి చూడడానికి చాలా బాగుంటాయి, కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికల్లా దానికా నిలబడితే వాడు ధీరుడు. ఇవన్నీ పరీక్షలు కొన్ని మాత్రం శాఖంగా కొంతమందికి చూపిస్తానే ఉంటాయి. అయితే స్వామి మన పిల్లాడు చనిపోయాడు, లోకంలో మన అబ్బాయి ఒక్కరు చనిపోయింది, చావులేని ఇంట్లో నుంచి ఆవాలు తీసుకొస్తే బ్రతికిస్తా. ఇక చిత్తవృత్తులు నిరోధించాలి కదా, అవి ఈ సమయంలో బయటకు వస్తూ ఉంటాయి. స్థిరంగా ఉన్నటువంటి మనస్సుకి అప్పుడు బయటకు వస్తుంటాయి ఈ ఆలోచనలన్నీ. ఈ ఆలోచనలు బయటకు వచ్చేసరికల్లా ఎంతటి వారికైనా మనస్సు అనేది వేదన కొన్నాళ్ళు చెందిద్ది. అటువంటి స్థితిలోనే మరి ఆవాలు తీసుకొస్తే ఇస్తా. ఆవాలు తీసుకురావడానికి ఎవరింటికి పోతే ఇయ్యరు, కానీ ఎవరింటికి పోయినా ఇయ్యట్లేదు. ఎందుకని? ఆ ఇంట్లో 100 సంవత్సరాల నుంచి ఎవరు చచ్చిపోకూడదు. మరి చనిపోకుండా ఉంటేనే కదా ఆ ఇంట్లో ఇంచి ఇచ్చి తీసుకురావాల్సింది. ఏ ఇంటికి పోయినా చనిపోయే ఉన్నారు. చనిపోవడం అనేది కాలంలో సహజం. శీర్యతే ఇది శరీర. శరీరం అనేది శిథిలావస్థలో కొన్నాళ్లకు వెళ్ళిపోయిద్ది. దీనికే మనకి భగవద్గీత ఏం చెప్పిందంటే, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. వాడొకడు కొత్తోడు ఎప్పుడు నూతనమే, ఎవడంటే వాడు దేహి. కానీ వాడు ధరించుకున్న దేహాలు కొత్తవి కావు. వాడు కొన్నాళ్ళు ఉంటాడు, కొన్నాళ్ళు తీసేస్తాడు. ఎట్లాగా? బట్టల్లాగా. వాసాంశ జీర్ణాన్ని జీర్ణించకపోయేటువంటి, ఇప్పుడు కొత్త బట్టలు కానీ పాత బట్టలు కానీ వేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో కొన్ని 10,000 ఉంటుంది చీర, ఒక్కరోజు తెచ్చా ఆ రోజు చినిగిపోయిద్ది. ఎంతో ఇష్టమై తెచ్చింది, కానీ తెచ్చిన రోజే పోయిద్ది. 200 పెడితే 3 ఏళ్ళు పోదు, 10 ఏళ్ళు కూడా పోదు ఒక చీర. తీసేద్దాం చీరప్పుడు తీసేది తప్ప. అలానే 99 ఏళ్ళు మంచంలోనే ఉంటారు, 108 ఏళ్ళు కూడా మంచంలోనే ఉంటారు, వారికి ఏ ఇబ్బంది రాదు. కానీ నవనవలాడితే అప్పుడే పోతాడు, వాడే పోతాడు. దీనికి గల కారణం ఏంటి? వాళ్ళ ఆయుర్దాయం అనేటువంటి శరీరాన్ని అంతవరకే తెచ్చుకున్నారు. తరువాత మళ్ళీ నవాని దేహి, దేహి అయితే పోడు, వాడు మళ్ళీ కొత్త దాన్ని ధరించుకుంటాడు. ఇంకా దానికేంటి, ఈ మనస్సులో అది ఫీడ్ అయి ఉంటుంది. చిత్త వృత్తులు నిరోధించినటువంటి వాడికి ఏ పరిస్థితిలో ఉన్నా మనస్సులో అది ఇంకా ఎలాగైతే కంప్యూటర్లో ఒక అక్షరాన్ని లిఖించిన తర్వాత ఎన్ని సంవత్సరాలైనా సరే తీస్తే ఆ సరే అక్షరం చెరిగిపోకుండా ఉంటుందో అలా ఉంటుంది సిద్ధుడైనటువంటి వాడికి వార్త. కానీ సిద్ధుడు కానటువంటి వారికి నీళ్ళ మీద రాత, గురువుగారి ఇష్టం ఎన్నిసార్లు అయినా రాసుకొని ఉంటే కదూ, రాసుకునేది గురువుగారుగా, ఆ చూసినంతసేపు ఉంటే చాలు. కొంతమందికి ఇసుక మీద రాత, ఏదో గురువుగారు చేస్తే మంచిదే కొన్నాళ్ళని పాటిద్దాం, కానీ కొన్నాళ్ళకి ఏదో ఒక అల వచ్చిద్ది, అలరాంగలోనే ఇసుక జారిద్ది. దీనికి గల కారణం ఏంటి? తప్పు ఎవరిది కాదు, కానీ సాధనలో తీవ్రంగా గనక మనం చేయగలిగితే శిల్పం మీద రాత అయిద్ది, సాధనలో తీవ్రం లేకపోతే ఇసుక మీద రాత అయిద్ది, సాధన చేయకపోతే నీళ్ళ మీద రాత అయిద్ది. ఈ రాసేటువంటి వారిలో తప్పు లేదు, కానీ ఆ ఇచ్చేటువంటి వస్తువుల్లో తప్పు ఉంది. అది నీళ్ళ మీద రాపించుకుందామా, ఇసుక మీద రాపించుకుందామా, రాళ్ల మీద రాపించుకుందామా, కంప్యూటర్లో రాపించుకుందామా, ఏదైనా సరే మన ఇష్టం.
వీళ్ళు తలా ఒక రాయి తెచ్చుకోవాలి.
నేను అనలేదు గురువుగారు, ఇది మహాత్ములు చెప్పిన వాక్యం. ఆయన కళ్ళు మీరు పోయినాక నన్ను అంటారా అంటారు వాళ్ళందరూ నన్ను.
తెచ్చుకుంటే తలా ఒక రాయి తెచ్చుకుంటారు.
వాళ్ళ మనస్సుల్లోనే వస్తాయి గురువుగారు. ఇంకా అయ్యి ఫీట్
రాళ్ళు లోపల పెట్టుకోవాలి, బయటకు తెచ్చే రాళ్ళు కాదు.
తెమ్మంటే అసలు ఇక్కడే ఉంది షాపులు తెస్తారు, కానీ ఇక్కడ వచ్చే కాదు, మనస్సుల్లో పెట్టుకునే ఎవరు ఏది పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు. నీళ్ళల్లో పెట్టుకుంటేనేమో కొన్ని జన్మలు ఎక్స్ట్రా వస్తాయి, ఇసుక మీద పెట్టుకుంటే ఇంకొంచెం తగ్గుతాయి, అదే రాళ్ళ మీద పెట్టుకుంటే పర్వాలేదు, కంప్యూటర్లో పెట్టుకుంటే అసలు వచ్చే పనే లేదు. అలాంటి అవకాశం ఉన్నటువంటి సిద్ధ పురుషుల్లాగా సిద్ధమైనటువంటి మార్గంలో మన సాధనని సాగిస్తూ ఈ జన్మకు వచ్చినందుకు ధన్యం కావాల్సిందిగా కోరుకుంటూ ఓం తత్సత్.
మరి విజయలక్ష్మి గురుగారు చాలా చక్కగా వివరించారు. రాయి అంటే ఆ రాయి కాదు, మనసుని రాయిలా చేసుకొని, అంటే స్థిరంగా కదలకుండా ఉండేట్లు చేసుకొని అక్కడ లిఖించుకుంటే, ఇప్పుడు కొన్ని మనకి కాంక్రీట్గా గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కొన్ని ఏవి గుర్తు మనకు బాగా ఇష్టమైన అసలు మర్చిపోం, బాగా ఇష్టమైన మర్చిపోం, కొన్ని వెంటనే మర్చిపోం. సపోజ్ మీరు 10 లక్షలు ఎవరికైనా ఇచ్చారనుకోండి, మర్చిపోతారా?
డేటు గుర్తుంటుంది, ఏ టైంలో ఇచ్చారు, ఉదయం మధ్యాహ్నం టిఫిన్ చేశాక, భోజనం చేశాక, డిన్నర్ చేశాక అన్నీ చెప్తారు. అవునా కదా? కొన్ని విషయాలు మర్చిపోతారు. అని మనం గుర్తుంచుకోవాలనుకునే అన్నీ గుర్తుంచుకుంటాం, మనం గుర్తుంచుకోవాలని అనుకోకపోతే వదిలేస్తాం. కాకపోతే మిగతాయి వదిలేసినా కానీ వీరు చెప్పినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో దాన్ని అలా మర్చిపోకుండా స్థిరంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఉంచుకున్నప్పుడు లక్ష్యాన్ని చేరుకుంటాం, మళ్ళీ జన్మకు రాని స్థితి కలుగుతుందని చెప్పారు. చాలా సంతోషం. దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.